ఒక సహోదరి తన మిత్రులను ఆనందింపజేయడానికి వారిని విందు భోజనానికి ఆహ్వానించింది. ఆ యొక్క విందు ఏర్పాట్లో భాగంగా వంట వారిని, మంచి ఆహార పదార్థాలు తయారు చేసేవారిని నియమించింది. ఆ పదార్థాలతో పాటు పుట్టగొడుగులు కూడా వండించాలని ఆశపడింది. కానీ వాటిలో కొన్ని రంగు తేడా ఉండి అనుమానం వచ్చి కొంత కుక్కకు పెట్టమని తన పనివారికి సలహా ఇచ్చింది. అది తిన్నాక ఆ కుక్క బాగానే ఉంటే అదే బంధువులందరికీ పెడదామని ఆమె అనుకునింది. ఆ కుక్క కూడా చాలా ఆత్రంగా ఆ పదార్థాలను తినివేసింది. దానికి ఏమి కాలేదు అని తెలుసుకొని పర్వాలేదు అనుకొని ఆ యొక్క భోజనాన్ని, ఆ పదార్థాలన్నిటినీ అతిథులకు వడ్డించి వేసింది. విందు ముగింపులో పని మనిషి వచ్చి ఆ యొక్క సహోదరి స్త్రీతో కుక్క చనిపోయిందని చెప్పింది. వెంటనే ఆమె అతిథులకు క్షమాపణ చెప్పి ఆహారంలో లోపం గురించి వాళ్ళకి తెలియజేసి అందరినీ హాస్పిటల్కు తీసుకొని పోయింది. ఆ యొక్క వైద్యుల చేత ఆ బంధువులందరికీ, అతిథులందరికీ ఆ యొక్క కడుపులో శుభ్రం చేయించి సాయంత్రానికి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన వెంటనే ఆ కుక్క ఎక్కడా అని ఆ పని మనిషిని అడిగింది. దానికేమో కారు గుద్దిన తర్వాత కుంటుకుంటూ వచ్చి ఇక్కడ పడి చనిపోయిందని ఆ పని మనిషి సమాధానం ఇచ్చింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎన్నోసార్లు మనము మన యొక్క సంఘాల్లో కానీ, వ్యక్తుల మధ్యలో కానీ, కుటుంబంలో కానీ, బంధువుల దగ్గర కానీ మనము అనేకులను తొందరపాటు నిర్ణయాలతో వాళ్ళని జడ్జ్ చేసేస్తున్నాం. కాబట్టి ఇక్కడ చూడండి, ఆ యొక్క కుక్కని ఆమె ఎలా చనిపోయిందో అడగకుండానే వాళ్ళందరినీ, బంధువులందరినీ హాస్పిటల్కి తీసుకెళ్ళి వారిని బాగు చేయాలని ఆత్రంగా వారందరినీ తీసుకువెళ్ళింది. ఇక్కడ ఏమైంది, ఆమె పరువు పోవడమే కాదు, ఆ యొక్క బంధువుల్లో కూడా ఎంతో ఆందోళన, భయం. కాబట్టి ఎన్నోసార్లు మనము తొందరపాటు విమర్శలతో ఎదుటివారిపై నేరారోపణ చేసి వారి యొక్క ఉద్దేశాలు మనం ఖండిస్తుంటాం. ఎవరో చెప్పిన మాటలు విని తొందరపాటు నిర్ణయాలు చేసి అందరినీ బాధ పెడుతుంటాం. కాబట్టి అన్ని పరిస్థితులను పరిశీలన లేకుండానే ఎప్పుడు కూడా జడ్జి చేయకూడదు. ఎంతో విచారణ, పరిశీలన తర్వాతనే మనం నిర్ణయానికి రావాల్సి ఉంటుంది. అదేవిధంగా బైబిల్ గ్రంథంలో కూడా అందుకే అంటాడు కదా, సామెతలు 19వ అధ్యాయము 2వ వచనంలో అంటాడు, ఒకడు తెలివి లేకుండా మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును, ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయను. కాబట్టి మనం ఇతరులను జడ్జ్ చేసే ముందు మనం గమనించుకొని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా వివేకంతో ఆలోచించి నిర్ణయం తీసుకొని అర్థం చేసుకోవాలని ఆశపడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అనేకులకు తెలియజేయండి, షేర్ చేయండి. Thank you. Praise the Lord.